జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియ తూపం కమళత్తియల్ అణై మేల్ కన్ వళరుం మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరవాయ్ మామీర్ అవళై ఎಳುప్పీరో ఉన్ మగள்తాన్ ఉமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பொருந்தியில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்று ஏலோரம்பாவை. తూమణి మాడత్తు చుత్తం విళక్కెరియా అనగా తూమణి పరిశుద్ధమైన మణులు అని అర్థం. తూ అనే మాటకి ఇక్కడ నిర్మలమైన అని అర్థం. ఈ నిర్మలమైన మణులతో నిర్మించినటువంటి మాడత్తు అనగా సౌధము. ఆ సౌధంలో నిద్రిస్తున్నదట. ఆ నిద్రిస్తున్నప్పుడు సుత్తం విళక్కు ఎరియ అన్ని వైపులా దీపాలు ప్రకాశిస్తూ ఉండగా ఆ మధ్యలో నిద్రిస్తున్నది. దీపాలే కాదు, ధూపం కూడా ఉందిట. ధూపం కమళ, ఇక్కడ కమళ అంటే పరిమళము అని అర్థం. ధూపము యొక్క పరిమళాలు వ్యాపించి ఉండగా చక్కటి శయ్యపై ఉందిట. ఎలాంటి శయ్య అంటే ఆ శయ్య చూస్తేనే నిద్రొస్తుందిట, అంత చక్కగా అమర్చబడినటువంటి శయ్య అది. అందుకే తుయిల్ అణైమేల్ కన్ వళరుం మామాన్ మగళే, అలాంటి శయ్య మీద హాయిగా కళ్ళు మూసి నిద్రపోస్తున్న ఓ మేనమామ కూతురా. ఆ మేనమామ కూతుర్ని మేల్కొలపడమే కాకుండా అక్కడ అత్తకు కూడా చెప్తుంది, అవళై ఎಳುప్పీరో మామీర్ అంటూ అత్త నువ్వేనా లేపచ్చు కదా అని చెప్పడంలో విశేషం ఏంటంటే ఆ లేపడంలో ఇంట్లో వాళ్ళు సాయం తీసుకుంటుందన్నమాట. అయితే ఇది అంటూ ఉన్నప్పుడు చనవు ఎక్కువ చూపించారు కదా, ఆ చనవులో కొంచెం దెప్పి పొడుపులు కూడా కనిపిస్తుంటాయి, మాటలో కొంచెం వెక్కిరింతలు ఇత్యాదులు కూడా గోచరిస్తుంటాయి. ఇది చనువు వల్ల వచ్చినటువంటి విషయం. ఉన్ మగళత్తాన్ ఊమయ్యో అన్రి చెవిడో అనందలో అంటే నీ కూతురికేమి మోగతనం వచ్చిందా, లేక చెవుడా, లేక జడురాలా అని అన్నారు. ఇంత మేము పిలుస్తూ ఉన్నా లేవడం లేదు. ఏమ పెరిందియల్ మందిర పట్టాలో, పెద్ద నిద్ర పట్టేటట్టుగా ఎవడైనా మంత్రం వేశాడా అన్నారు. ఇంత లేపినా లేవడం లేదంటే ఎవడైనా పెద్ద మంత్రం వేశాడా నిద్ర పట్టేటట్టు? అయితే ఈమెను లేపాలి. ఎందుకు? ఆమె కోసం కాదు, మా కోసం. సాధకులమైన మాకు ఆ మహాయోగిని యొక్క సహవాసం కావాలి. ఆమె సాన్నిధ్యం చేత ఆ గోపీభావము బాగా మాకు వస్తేనే మేము పరమాత్మని చేరగలం. అందుకే ఆ గోపీభావంలో ఆ యోగిని యొక్క దివ్యానుగ్రహం మనకు కావాలి. కనుక మేల్కొలపాలి. ఓ అత్త మేల్కొలుపు. మరి ఎంత లేపినా లేవడం లేదని మీరే చెప్తున్నారు కదా, నేనెలా మేల్కొలపాలి అంటే ఆ చెవి దగ్గరికి వెళ్ళి మేము చెప్పిన మాటలను ఆవిడ లేస్తుంది. ఏమిటా మాటలంటే మామాయన్ మాధవన్ వైకుందన్. చక్కటి మాటలు ఇవి. మామాయన్ అంటే ఓ మాయావి, మాధవా, వైకుంఠ అంటూ నామం పలవం, అనేక నామములు పలుకు అంటే విష్ణునామములు ఆ చెవి దగ్గర పలికితే ఆమె మేల్కొంటుంది, ఇంకా వేటికి బయటికి రాదు ఆవిడ. ఈ నామములో ఆ చెవి వద్ద పలుకు. అందుకే ఇక్కడ ఎండ్రెండ్రు అంటే అని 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 అర్థం.
ఆ మాటలు అంటూ అంటూ ఉంటే ఆ భగవన్నామములు పైగా ఒకటి కాదు రెండు కాదు పలవం అనేకములను నవిన్రు కీర్తించు. భగవన్నామాల్ని అసంఖ్యాకంగా కీర్తిస్తే ఆమె వెలుకు వచ్చి మమ్మల్ని అనుగ్రహిస్తున్నది. ఈ చెప్పడంలో విశేషం ఏంటంటే భగవద్ అనుభూతులు ఉండేటువంటి వారు ఆ దివ్యానుభూతి నుంచి వెలికి రారు, బయటికి రారు. ఒకవేళ బయటికి రావాలంటే అనుభూతులు ఏ విషయం ఉందో బయట అది ఉండాలి. అందుకు బయట కూడా భగవత్ సంకీర్తనము చెయ్యమని ఇక్కడ చెప్తున్నది. ఇలా ఈ ప్రాతకాల విశేషములో ఆ భాగవత శిఖామణి అయినటువంటి తల్లి ఈ విధంగా గోపికాభావాన్ని తాను ఆశ్రయించుతూ ఈ దివ్యమైన సమాధి భూమికలని తానే పొందుతున్నది. ఇలా గోపీతత్వాన్ని మొత్తం తనలో అలవరుచుకుని ఆ గోపీయమయమైన భావంలో ఉంది గనకనే గోపీజనవల్లభుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను పొందగలిగింది తల్లి. మనకే ఆ దివ్య మార్గాన్ని చూపిస్తున్నది. ఆ కృష్ణ కీర్తన చేయించి మనలో ఉన్నటువంటి సమస్త కల్మషాల్ని తొలగించి నారాయణ అనుగ్రహం పొందేలా చేస్తున్నటువంటి ఈ 9వ రోజు పాశురంలో ఇంత దివ్యమైన భావం మనకు కనబడుతున్నది. అటువంటి ఆ తల్లి యొక్క దివ్య చరణాలకు నమస్కరిస్తూ ఆండాల్ తిరువడిగలే శరణం.